हमारे सत्या साहब का भी हम शुक्रगुजार हैं।
क्या क्या
भाई देश पे सिर्फ आलिम
अब तक
स्टेज पे आएंगे, दूसरे साथियों के लिए काफी जगह है। मेहरबानी फरमा कर तवज्जो दें। मुसलमानों के हक में खैर के फैसले फरमा ले। खुसूसन वक्फ बिल के ताल्लुक से हम साहब से दरख्वास्त करना चाहते हैं, ऐ अल्लाह उसके बारे में नसीब फरमा दे। ऐ अल्लाह इस इफ्तारी के करने वालों को आगे से दाएं से ऊपर से नीचे से हर तरफ से हिफाजत फरमा, उनको बेहतरीन बदला नसीब फरमा, बेहतरीन जज़ाए खैर नसीब फरमा। ऐ अल्लाह हमारे दुआओं को अपने फजल व करम से जनाब रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े तुफ़ैल से आपके दरबार रहमत में कबूल और मंजूर फरमा। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा हो गया टाइम। हाँ, रोज़े की दुआ पढ़ लो। अल्लाह
वक्त जब होगा तो इफ्तारी की दुआ पढ़ा दी जाएगी और फौरन इफ्तारी कर ले। उसके बाद जो है नमाज का भी इंतजाम है, नमाज अदा कर कर उसके
बिका आमनतु व अलैका तवक्कलतु व अला रिज़्किका अफ्तरतु फतक़ब्बल मिन्नी। मौलाना इमरान साहब आ जाओ।
के वास्ते स्टेज बनाया गया है। आम लोग।
सय्यिदना मुहम्मद व अला आलि सय्यिदना मुहम्मद मुबारक वसल्लम। अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन, अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन, अर्रहमानिर रहीम, मालिक यौमिद्दीन, फलिल्लाहिल हम्द रब्बुस समावाति रब्बिल अर्दि व रब्बुल आलमीन, व लहुल किब्रियाउ फिस समावाति वल अर्दि व हुवल अज़ीज़ुल हकीम। अल्लाहु ला इलाहा इल्ला हुवल हय्युल क़य्यूम। अलिफ लाम मीम। अल्लाहु ला इलाहा इल्ला हुवल हय्युल क़य्यूम। वअनतिल वुजूहु लिल हय्यिल क़य्यूम। या अहद अल्लाहुम्मा अहसन आक़िबतना फ़िल उमूरि कुल्लिहा वअजिरना मिन खिज़्यिद दुनिया।
दस मिनट बाकी है इफ्तारी के लिए और मिनिस्टर साहब आते ही फौरन इंशाअल्लाह।
अल्लाह उनके लिए खैर ख्वाही करने की तौफीक नसीब फरमा, हमारे लिए अच्छा सोचने की तौफीक नसीब फरमा। ऐ अल्लाह, उनके और हमारे दरमियान में मेरी तौफीक नसीब फरमा। जितने इस मुसलमान भाइयों की इस इफ्तार में शिरकत किए हैं उनको इसका बेहतरीन बदला नसीब फरमा।
అందరికీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈరోజు సింగరాయకొండలో మా యువ నాయకులు maritime board chairman Damacharla Satya గారి ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముస్లిం సోదరులందరూ కూడా ప్రార్థనలో పాల్గొని ఇక వచ్చినందుకు వారందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ షాదీఖానా నిర్మాణం కావచ్చు, ఇక్కడ ఈద్గా నిర్మాణం కావచ్చు, ఉర్దూ పాఠశాల నిర్మాణం కావచ్చు, ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినవి. ఆ రోజు దుల్హాన్ పథకాలు కావచ్చు, మసీదులకి రంజాన్ మాసంలో రిపేర్లకి, రంగులకి ఏ ఆర్థిక సహకారాలు ఇచ్చినవి కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినాం. హజ్ భవనం నిర్మాణానికి కూడా గుంటూరులో ఇవన్నీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిన విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ముస్లింల సంక్షేమానికి మా ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఓకే, అందరికీ నమస్కారాలు. అల్లాహు అక్బర్. ఈరోజు రంజాన్ పండుగ సందర్భంగా దామచర్ల సత్యగారి ఆధ్వర్యంలో సింగరాయకొండ పట్టణంలో ఇఫ్తార్ విందు కార్యక్రమానికి మన గౌరవ మంత్రివర్యులు కూడా డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు కూడా రావటం సంతోషమైన విషయం. అది రంజాన్లో పవిత్ర మాసంలో ఉపవాసం ఉండి సాయంత్రం అయిన తర్వాత ఇఫ్తార్ విందు ఆరంభ ఆర ఆరగించిన తర్వాత పవిత్రమైన ఆ మాసానికి మనం ముగింపు పలికే దాని కొరకు రంజాన్ అనేది రెండు మూడు రోజుల్లో రాబోతుంది. అందుకొరకు ప్రతి ఒక్కరికి కూడా సింగరాయకొండలో ఉన్న ముస్లిం సోదర సోదరి మనందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు మాగుంట కుటుంబం తరపు ప్రత్యేకంగా అందరికీ కూడా తెలుపుతున్నాం. Thank you.
అందరికీ అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు రంజాన్ శుభాకాంక్షలు. పవిత్రమైన రంజాన్ మాసం రోజు ఈరోజు సింగరాయకొండలో ఇఫ్తార్ విందు మన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆర్గనైజ్ చేయటం, దానికి ముఖ్య అతిథిగా గౌరవ మంత్రివర్యులు స్వామి గారు, పెద్దలు మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా రావటం చాలా సంతోషం. పోయిన ఎన్నికల్లో ఇక్కడే ఇఫ్తార్ విందులో అందరం పాల్గొన్నాం.
ఆ అల్లా మమ్మల్ని చక్కగా ఆశీర్వదించాడు. మంచి మన పెద్దలు ఎంపీగా, అలాగే స్వామి గారు మంత్రిగా, నేను మ్యారిటైమ్ బోర్డు చైర్మన్గా, ముగ్గురు మంచి పొజిషన్లో వీళ్ళందరూ ఆశీస్సులతోటి అల్లా ఆశీస్సులు మెండుగా ఉండటం వల్ల మా ఎన్డీఏ ప్రభుత్వం కూడా అధికారంలోకి రావటం, ఈరోజు భారతదేశంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఒక పరి అనుభవజ్ఞమైనటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చాలా చక్కగా రాణిస్తూ ఉంది. అలాగే ఎలక్షన్లో ఏదైతే చెప్పామో అవన్నీ తప్పకుండా తూచాగా పాటిస్తూ ఉన్నాం. అలాగే ఈ కొండేపి నియోజకవర్గ అభివృద్ధిలో గౌరవ మంత్రివర్యులు స్వామి గారు, ఎంపీ గారు మాగుంట గారి సహకారం ఎప్పుడు ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముస్లిం సోదరులందరికీ మరొక్కసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.